మండల ప్రెసిడెంట్లకి, వేదిక ముందున్న మన అంజూరు ప్రజలకి, మరి కేవీబీపురం ప్రజలకి నా యొక్క నమస్కారాలు. అలాగే ప్రెస్ అండ్ మీడియాకి నా నమస్కారాలు. యాక్చువల్గా మనము డెవలప్మెంట్ యాక్టివిటీలో మనం ముందుకెళ్ళాలి. వెళ్ళాలంటే మన యొక్క చంద్రబాబు నాయుడు గారి యొక్క సహకారంతో, లోకేష్ అన్న సహకారంతో, మన లోకల్ మినిస్టర్ అనగాని సత్యప్రసాద్ యొక్క సహకారంతో మనం ఖచ్చితంగా మీరందరూ కలిసికట్టుగా ఉంటే ఆ యొక్క డెవలప్మెంట్ని, ఖచ్చితంగా డెవలప్మెంట్ని మనం సాధించగలిగే నమ్మకం నాకుంది. సో కాబట్టి దయ ఉంచి అన్ని టీడీపీ కార్యకర్తలు ఒకటిగా ఉండి మనం ముందుకు తీసుకుపోవాలని కోరుకుంటున్నాను. నెక్స్ట్ మనం సుపరిపాలనలో తొలి అడుగు. తొలి అడుగు అంటే ఏంటి? ఇప్పుడు ఈ గత ఒక సంవత్సరంలో ఏమేమైతే పథకాలు ఇచ్చాము, ప్రజలకు ఏ అవసరం ఉంటే తీర్చాము, ప్రతి ఇంటికి వెళ్ళి అవి చేరాయా లేదా, ఇంకా ఫర్దర్ నెక్స్ట్ 4 ఇయర్స్లో ఏం ఇంప్రూవ్ చేయాలి, ఎలా తీసుకెళ్లాలని ఒకే ఒక దీంతో ప్రతి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్క ప్రజలకి, ప్రతి ఒక్క పర్సన్ని అడిగి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ తీసుకొని ఫర్దర్ ఇంప్రూవ్మెంట్ కోసము ఈ యొక్క సుపరిపాలనలో తొలి అడుగు అనే దాన్ని ప్రవేశపెట్టారు. సో దీన్ని అందరినీ అంజూరు గ్రామ ప్రజలు సహకరించి వాళ్ళ యొక్క ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిందిగా కోరుకుంటూ నేను ఈ యొక్క అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. అలాగే జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్.